నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. 10వ తరగతి పరీక్షలు మరియు ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమవుతున్నాయి మార్చిలో. ఫస్ట్ ఇంటర్మీడియట్ వాళ్ళకి స్టార్ట్ అవుతుంది, తర్వాత 10వ తరగతి వాళ్ళకి స్టార్ట్ అవుతాయి. అయితే ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు, బాగా చదువుతున్నారు పిల్లలు, టీచర్స్ అదేవిధంగా కష్టపడుతున్నారు, పేరెంట్స్ కూడా చేస్తున్నారు కృషి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ. పిల్లలు రివిజన్ చేస్తున్నారు కానీ ఆ రివిజన్ చేసింది గుర్తుంచుకోవడానికి వాళ్ళు రాస్తున్నారా? మళ్ళీ ఒక రివిజన్ ఎగ్జామ్ పేపర్ ఇచ్చి వాళ్ళను ఎంతవరకు వాళ్ళకు గుర్తున్నాయి ఏంటి అన్నది పదే పదే రాయించాలి. అది ఖచ్చితంగా ఎప్పుడైతే మనము చదివింది పేపర్ పైన పెడతామో అది మైండ్లో ఉండిపోతుంది, వాళ్ళు ఆలోచించక్కర్లేదు. ఎగ్జామ్ హాల్కి వెళ్ళాక తడబడకుండా రాసేయగలుగుతారు. కాబట్టి వాళ్ళను రివిజన్ ఎంతైతే మీరు చేయిస్తున్నారో అంతే టైంలో వాళ్ళను రాయమనండి. తర్వాత ఎగ్జామ్ హాల్కి వెళ్ళాక పేపర్ ఇచ్చిన తర్వాత ఒకసారి పేపర్ అంతా ఫస్ట్ చూసుకొని ఏది బాగా ఆన్సర్ వస్తుంది, ఏది బాగా రాయగలను అనుకుంటారో ఫస్ట్ దాన్ని అటెంప్ట్ చేయాలి. ఆ క్వశ్చన్ను ఫస్ట్ కంప్లీట్ చేసుకొని మిగతా వాటి గురించి ఆలోచించాలి. అట్లాగే ఇక్కడ దస్తూరి కూడా అంతే ఇంపార్టెంట్. పరీక్షకు ప్రిపేర్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో చేతి రాత కూడా అంతే ఇదిగా ఉండాలి. కొందరు అసలు కనపడకుండా రాసేస్తారు, అక్షరం ఏంటో తెలియదు. అది పోల్చుకోవటానికి పేపర్ కరెక్షన్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమో అర్థం అవ్వదు అని రాంగ్ కూడా కొట్టేయచ్చు. మీరు ఆన్సర్ కరెక్ట్గా రాసినా కానీ అది వాళ్ళకి అర్థం అవ్వక రాంగ్ కొట్టేస్తారు. కాబట్టి రాసింది స్పష్టంగా వర్డ్ టు వర్డ్, ఒక వర్డ్కి మధ్యన ఇంకో వర్డ్కి ఒక అక్షరం పట్టేంత జాగా వదిలి రాయండి. రాసినప్పుడు నీట్గా ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే ఫస్ట్ లెటర్ మంచి కనిపించేటట్టుగా రాస్తారు, తర్వాతి లెటరు కలిపి రాతలో రాసేస్తారు. అట్లా కాదు, మీరు రాయదలుచుకుంది స్పష్టంగా పేపర్ దిద్దే వాళ్లకు అర్థమయ్యే విధంగా రాయండి. అప్పుడు మీకు మార్కులు బాగా వస్తాయి. మీ దస్తూరి చూసి ఇమీడియట్గా ఫిదా అయిపోతారు దిద్దేవాళ్ళు కూడా. అబ్బా ఎంత బాగా రాశారు, ముత్యాల లాంటి లెటర్ ఇది, ఈ లెటర్స్ ఎంత బాగా రాశారు వీళ్ళు, వీళ్ళకి ఎంత బాగా నేర్పారు పేరెంట్స్ అని బాగా ఫిదా అయిపోతారు కరెక్షన్ చేసేవాళ్ళు కూడా. మీరు ఏదైతే నేర్చుకుంటారో, ఏది నేర్చుకుంటారో అది పేపర్ పైన పెట్టండి. ఏదైతే పేపర్ పైన పెట్టాలనుకుంటారో ఆ దస్తూరి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వండి.
మీరు ఖచ్చితంగా మంచి మార్కులతో విజయాన్ని సాధిస్తారు. Please subscribe my channel. Thank you.